రాష్ట్రంలో తుగ్లక్ పరిపాలన కొనసాగుతోందని నగరి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గాలి భానుప్రకాష్ విమర్శించారు. నగరి నియోజకవర్గంను తిరుపతి జిల్లాలో విలీనం చేయాలని కోరుతూ గాలి భానుప్రకాష్ ఆధ్వర్యంలో సోమవారం చిత్తూరులోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన స్పందన కార్యక్రమంలో వినతి పత్రం అందజేశారు. నగరి నియోజకవర్గంకు చెందిన వారు ఒక ఇల్లు కట్టుకోవాలంటే రెండు జిల్లాలలో అనుమతి పొందాల్సి ఉందని ఈ సందర్భంగా గాలి భానుప్రకాష్ మీడియాకు వివరించారు. నగరి నియోజకవర్గంలో పలు మండలాలు తుడ పరిధిలో ఉన్నాయని ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నగరి నియోజకవర్గంను తిరుపతి జిల్లాలో కలపాలని ఆయన కోరారు.
అదే నువ్వు కూడా రా. ఒరే ఒరే, ఈ బిల్పిత్రి బెదిరి పొలం నా దగ్గర అలా.
నగరి నియోజకవర్గాన్ని, నగరి నియోజకవర్గాన్ని, నగరి నియోజకవర్గాన్ని, నగరి నియోజకవర్గాన్ని, నగరి నియోజకవర్గాన్ని, నగరి నియోజకవర్గాన్ని. చిత్తూరు వద్దు, చిత్తూరు వద్దు, చిత్తూరు వద్దు, చిత్తూరు వద్దు.
ఆ మైక్ కింద పెట్టుకుని దాని ఏనా మీరు కొంచెం జరిగితే తీసుకుంటాం, అంతా అడ్డం ఏమన్నా వస్తుంది. ఏ ఊరు రానా, మీరు కొంచెం సైడ్ ఇస్తే కొంచెం జరిగితే తీసుకుంటాం. ఇచ్చేది అడ్డా నిలబడితే ఆన వస్తుంది. నువ్వా?
జై భాను, జై భాను, జై భాను, జై భాను, జై భాను, జై భాను. భాను గారి నాయకత్వం, గారి నాయకత్వం.
ఆల్మోస్ట్ 70% కాన్స్టిట్యున్సీ టుడా లిమిట్స్లో ఉంది. వడమాలపేట కానీ, పుత్తూరు రూరల్ కానీ, అట్లా నగిరి రూరల్ కానీ, అన్ని అన్నీ కూడా తీసుకొచ్చి మనకి దీంట్లో ఉన్నాయి, టుడాలో ఉన్నాయి. పేరుకేమో టుడా, ఇక్కడేమో ఎన్ఓసి తీసుకోవాల్సిందేమో చిత్తూరులో, పర్మిషన్ తీసుకోవాల్సింది టుడాలో అవుతుంది. అంటే రెండు జిల్లాల్లో పోయి ఒక ఇల్లు కట్టుకోవాలన్నా తీసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళు ఈ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. అంతా కూడా తుగ్లక్ వ్యాపారంలా ఉంది కానీ ఇది పనికొచ్చే పనిలాగా ఎక్కడ కనిపించలే.